ఆంధ్రప్రదేశ్ పర్యాటకాన్ని మరింత అభివృద్ధి చేసే దిశగా మంత్రి నారా లోకేష్ అడుగులు వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో విక్టోరియా రాష్ట్ర పర్యాటక, టూరిజం, స్పోర్ట్స్ శాఖల మంత్రి స్టీవ్ డెమోపాలస్ను రాష్ట్ర విద్యాశాఖ మంత్రి కలిశారు. అనంతరం ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ, వారసత్వ పర్యాటకంలో విక్టోరియా ప్రపంచ ప్రసిద్ధి చెందింది. ఆంధ్రప్రదేశ్లో పాపికొండలు, విశాఖ బీచ్ వంటి సుందరమైన ప్రదేశాలు ఉన్నాయి. గ్రేట్ ఓషన్ రోడ్ తరహా పర్యావరణ బ్రాండింగ్కు విక్టోరియా నైపుణ్యాన్ని ఏపీకి అందించండి అంటూ కూడా ఆయన కోరినటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖతో కలిసి heritage tourism marketing, eco certification కలిపి పనిచేయండి అంటూ కూడా ఆయన పిలుపునిచ్చినటువంటి పరిస్థితి.